Hi friends, welcome back to our channel Patnam All in వన్కి స్వాగతం అండి. పిల్లలు, నిన్న చెప్పుకున్నాం కదా మనము రేపటి వీడియోలో क्रिया विशेषण గురించి మాట్లాడుకుందామని. సో ఈరోజు క్రియా విశేషణకి సంబంధించిన కొన్ని వాక్యాలను ఇక్కడ ఇస్తున్నాను, చూడండి. ఈ क्रिया विशेषण అనేది పెద్ద టాపిక్ నాన్న. దీన్ని మీకు అర్థం చేయించాలంటే చాలా టైం పడుతుంది. ఒకవేళ నేనేదో షార్ట్కట్లో మీకు అర్థం చేయించడానికి ప్రయత్నం చేసినా అది మీలో లేనిపోని కన్ఫ్యూజన్స్ క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. అందుకని నేను అట్లా ఏం చెప్పను, జస్ట్ ట్రిక్స్ కొన్ని చెప్తాను. ఆ ట్రిక్స్ ద్వారా మీరు మీకు ఇచ్చినటువంటి వాక్యంలో క్రియా విశేషణ ఏంటో అనేది కనుక్కోవడానికి కొంతవరకు దోహదపడుతుంది. ఓకే, ఆ మీకు ఇచ్చినటువంటి వాక్యంలో ఇక్కడ క్రియా విశేషణ కనుక్కోండి అని చెప్పారనుకోండి, ఆ వాక్యంలో స్థలానికి సంబంధించినవి అంటే స్థానము, వీటికి సంబంధించిన పదాలు ఏవైనా ఉంటే వాటిని క్రియా విశేషణగా గుర్తించండి. స్థలము, స్థానము అంటే ఏంటి మేడం అంటే ఇక్కడ, అక్కడ, కింద, పైన, లోపల, బయట ఇలాంటి పదాలు వస్తాయి కదా. అంటే అందర్, బాహర్, ఊపర్, నీచే, యహా, వహా, ఇధర్, ఉధర్ ఇట్లా పదాలు ఉంటాయి కదా నాన్న, స్థలాన్ని తెలిపేటువంటివి. సో ఈ పదాలు వస్తే సో వీటిని మీరు క్రియా విశేషణగా గుర్తించవచ్చు. స్థలము లేదా స్థానము అంటున్నారు కదా మేడం, మరి ఇట్లా అంటున్నప్పుడు గావ్, షహర్, మందిర్, పాఠశాల ఇవన్నీ కూడా వస్తాయి కదా, మరి ఇవి కూడా క్రియా విశేషణేనా అంటే నో, ఇవన్నీ కూడా నామవాచకాలు. నామవాచకాలు వేరే, క్రియా విశేషణలు వేరే. ఓకే, సో అందుకని ఇవి రావు నాన్న. మరి స్థలం అంటే ఏమొస్తుంది మేడం అంటే ఇప్పుడు ఇక్కడ, అక్కడ ఇందాక చెప్పాను కదా మీకు పదాలు, యహా, వహా, ఇధర్, ఉధర్, జహా, తర్వాత అందర్, బాహర్, ఊపర్, నీచే ఇట్లాంటి పదాలు ఉంటాయి కదా. సో ఇట్లాంటి పదాలన్నీ కూడా మీకు క్రియా విశేషణ కిందికి వస్తాయి. అయితే ఇవి డైరెక్ట్గా క్రియతో సంబంధం కలిగి ఉండాలి. ఎట్లాగా అంటే ఇక్కడ నేను మీ టెక్స్ట్ బుక్లోని ఒక ఉదాహరణ ఇస్తున్నాను చూడండి. షాయద్ సేనాపతి తాత్యా ఇధర్ హి ఆ రహే హై అని వాక్యం ఉంది కదా. ఆ రహే హై అన్నది క్రియ, వస్తూ ఉన్నారు. ఎక్కడ వస్తూ ఉన్నారు? ఇధర్ హి, ఇధర్ డైరెక్ట్గా ఆ క్రియ ఇధర్ అన్న పదంతో సంబంధం కలిగి ఉంది కదా. సో అట్లా క్రియకి ఈ స్థలాలకు సంబంధించిన, స్థానాలకు సంబంధించిన పదాలకు సంబంధం ఉండాలి. అట్లా రిలేషన్ కలిగి ఉంటే వాటిని మనం క్రియా విశేషణగా గుర్తించవచ్చు. ఇది జస్ట్ ట్రిక్కే నానా. యాక్చువల్గా ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు వేరే విధంగా చెప్తాము, ఇప్పుడు మనకు అంత టైం లేదు కదా, అందుకని ఈ విధంగా గుర్తుపెట్టుకోండి అని చెప్తున్నా, అంతేనా? ఓకేనా? ఒకవేళ ఇవి రాలేదు, పొద్దున, సాయంత్రము, మధ్యాహ్నము, లేదా ఇప్పుడు, అప్పుడు, తర్వాత నిన్న, రేపు, ఎల్లుండి, ఇట్లా కాలాన్ని తెలిపే పదాలు. అంటే ఆజు, కల్, పర్సో. ఆజ్ అంటే ఈరోజు, కల్ అంటే నిన్న లేక రేపు, రెండు వస్తాయి. పర్సో అంటే ఎల్లుండి లేక మొన్న. సో ఇట్లా వస్తాయన్నమాట. సో ఇవి. తర్వాత సుబహ్, షాము, దోపహరు, అభి అంటే ఇప్పుడే. సో ఇట్లా కాలాన్ని తెలిపేటువంటి పదాలు, సమయాన్ని తెలిపేటువంటి పదాలు ఏవైతే డైరెక్ట్గా క్రియతో లింక్ అయి ఉంటాయో అలాంటి పదాలు వచ్చినా కూడా మనం వాటిని క్రియా విశేషణగా గుర్తించవచ్చు. ఓకేనా? క్రియ జరిగేటువంటి విధానం ఉంటుంది కదా, అంటే ఆ క్రియ ఫాస్ట్గా జరుగుతుందా, స్లోగా జరుగుతుందా, లేకపోతే బాగా జరుగుతుందా, ఇట్లా ఉంటాయి కదా. అంటే తేజ్ అని, లేకపోతే అచ్చా అని, ధీరేసే అని ఇట్లా పదాలు వస్తాయి కదా. ధీరేసే అంటే మెల్లగా, తేజ్ అంటే వేగంగా, అట్లాగే అచ్చా అంటే మంచిగా. సో ఇట్లా ఠీక్ చల్ రాయ్ అంటే కూడా మంచిగానే అర్థం, ఠీక్ అని వచ్చినా కూడా. సో ఇట్లా కనుక ఈ పదాలు క్రియ జరిగేటువంటి విధానము, వీటికి సంబంధించిన పదాలు ఏవైనా వస్తే వాటిని క్రియా విశేషణగా గుర్తించండి. ఉదాహరణకు ఘోడా తేజ్ దౌడతా హై అన్న వాక్యం ఉందనుకోండి. ఇప్పుడు ఘోడా అంటే గుర్రం కదా, దౌడతా హై అంటే పరిగెత్తుతుంది. ఎట్లా పరిగెత్తుతుంది గుర్రం అంటే తేజ్ అని వస్తుంది. తేజ్ అనేది వేగము అని అర్థం, వేగంగా పరిగెత్తుతుంది. సో పరిగెత్తడం అన్న క్రియ యొక్క విధానాన్ని, పద్ధతిని తెలుపుతుంది తేజ్ అనేది, వేగంగా పరిగెత్తుతుంది. ఓకే, సో అట్లాగే అంతరిక్షయాన్ కా దర్వాజా ధీరే ధీరే ఖులా అన్నామనుకోండి. సో అంతరిక్ష నౌక యొక్క వాకిలి మెల్లమెల్లగా తెరుచుకుంది. సో తెరుచుకుంది అన్నది క్రియ కదా, ఎట్లా తెరుచుకుంది అంటే మెల్లమెల్లగా. సో అది క్రియ జరిగేటువంటి విధానాన్ని తెలిపేటువంటి పదాలు ఏవి ఇక్కడ? ధీరే ధీరే అంటే మెల్లమెల్లగా. అట్లాగే రామ్ అచ్చా లిఖ్తా హై, రాముడు బాగా రాస్తాడు. సో లిఖనా అనేది క్రియ కదా, లిఖతా హై అంటే రాస్తున్నాడు. ఓకే, ఎట్లా రాస్తున్నాడు? అచ్చా లిఖతా హై, బాగా రాస్తున్నాడు. సో క్రియ యొక్క పద్ధతిని, విధానాన్ని తెలిపేటువంటి పదము, అది ఎట్లా జరుగుతుంది అని తెలిపేటువంటి పదం ఏది ఇక్కడ? అచ్చా. సో అచ్చా అనేది ఇక్కడ క్రియా విశేషణం అవుతుంది. సో ఇట్లా క్రియ జరిగేటువంటి విధానము, పద్ధతిని తెలిపేటువంటి పదాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా క్రియా విశేషణ కిందికి వస్తాయి. ఓకే, ఒక్కోసారి క్రియ నెగిటివ్లో కూడా వస్తుంది, అంటే జరగదు అన్న అర్థంలో కూడా వస్తుంది. ఉదాహరణకు రామ్ నహీ లిఖ్తా హై, రాముడు రాయడం లేదు. సో రాయడం అన్నది ఎట్లా జరుగుతుంది? అసలు జరగట్లేదు, లేదు అని వస్తుంది. సో ఇక్కడ నహి అన్నది మనకు క్రియా విశేషణం అవుతుంది. ఓకే, అట్లాగే క్రియ ఎంత పరిమాణంలో జరుగుతుంది అని తెలిపేటువంటి పదాలు ఉంటాయి కదా, అంటే క్రియ యొక్క పరిమాణాన్ని తెలిపేటువంటి పదాలు. సో అవి కూడా క్రియా విశేషణ కిందికి వస్తాయి. ఉదాహరణకు రామ్ జ్యాదా ఖాతా హై, రామ్ ఎక్కువగా తింటాడు. రామ్ కమ్ ఖాతా హై, రామ్ తక్కువగా తింటాడు. రామ్ బహుత్ బోల్తా హై, రాముడు చాలా మాట్లాడతాడు. చాలా, బహుత్ అన్నది కూడా అక్కడ క్రియా విశేషణము అవుతుంది. ఎందుకంటే ఇక్కడ చాలా అన్న పదము క్రియ యొక్క క్వాంటిటీని తెలుపుతుంది. మాట్లాడుతున్నాడు అన్నది క్రియ కదా, ఎంత మాట్లాడుతున్నాడు? చాలా మాట్లాడుతున్నాడు. సో చాలా అన్నది క్రియ యొక్క క్వాంటిటీని తెలుపుతుంది కాబట్టి అలాంటి పదాలు కూడా మనకు క్రియా విశేషణ కింద వస్తాయి. ఓకే, సో హిందీలో ఏముంటాయంటే అధికు, థోడా, కమ్, జాదా ఇట్లాగనమాట. ఓకే, సో ఇధర్ ఉధర్ దాయి సర్వత్ర బాహర్ అందర్ భీతర్ పీఛే పాస్ సామ్నే యహా వహా హర్ తరఫ్ ఇట్లాంటి పదాలు కానివ్వండి. అట్లాగే ఆజు, పర్సో, జబ్బు, సబీరా, అబు, కభీ, కభీ న కభీ, నిరంతర్, హమేషా, సో ఇట్లా సదైవు అంటే ఎల్లప్పుడూ, సో ఇట్లాంటి పదాలు, లేదా బార్ బారు, ప్రతిదినం, ఇట్లాగా. సో అది తర్వాత అతహ, అతయేవ్, మత్, నహి, ఠీక్, అచ్చా, బేషక్, అవశ్యో, తర్వాత యథాసంభవ్, యథాశక్తి, సో ఇవి నిస్సందేహు ఇట్లాంటివి. అట్లాగే సచ్ముచు, షాయదు ఇవి. అట్లాగే కేవలు, పర్యాప్తు, బరాబరు, అధికు, కుచ్చు, థోడా, కమ్, జాదా, ఇట్లా ఈ పదాలన్నీ కూడా మనకు క్రియ విశేషణగా వస్తాయి. అయితే ఈ పదాలకు క్రియతో సంబంధం ఉండాలి. సో అదొక్కటి చెక్ చేసుకోండి మీరు. ఓకేనా నాన్న? సో ఇప్పుడు క్రియా విశేషణకి సంబంధించినటువంటి కొన్ని ఉదాహరణలు ఇక్కడ ఇస్తున్నాను. ఈ వాక్యాలలో ఉండేటువంటి క్రియా విశేషణ పదాలు ఏవైతే ఉన్నాయో వాటి కింద నేను ఆల్రెడీ అండర్లైన్ చేసి పెట్టాను, ఒకసారి చూడండి. ఓకేనా?
घोड़ा तेज दौड़ता है। तुम यहाँ आओ। रमजान के पूरे तीस रोज़ों के बाद आज ईद आई। चाचा जी परसों घर आएंगे। मोर झूम झूम कर नाचता है। राजू खूब खाता है। सुरेश हमेशा सोता है। हामिद ईदगाह के पास गया। बेजवाड़े से आगे सूर्योदय हुआ। अंतरिक्ष यान का दरवाजा धीरे धीरे खुला। मैं अपनी झांसी नहीं दूंगी। प्रोफेसर विकास जल्दी समझ गए। पहाड़ों पर हवा तेजी से चल रही है। बच्चा अभी अभी सोया। इस कविता को बार बार पढ़ो। रमेश कहानी अच्छा लिखता है। बारिश जोर से हो रही है। सुनीता वहाँ बैठो। हिंदी की उपयोगिता दिन ब दिन बढ़ती ही जा रही है। रमा मधुर गाती है। उन्होंने परीक्षा नहीं लिखी। मुन्ना कल शहर जाएगा। शेखर अंदर आया। आपने ठीक कहा। సో ఇవి నాన్న ఈ క్రియా విశేషణకి సంబంధించినటువంటి వాక్యాలు. రేపటి వీడియోలో మనము సంవత్సరాలు ఉంటాయి కదా హిందీలో, అంటే నంబర్స్ పంతొమ్మిది వందల డెబ్భై, పద్దెనిమిది వందల యాభై నాలుగు ఇట్లా. సో వీటి గురించి రేపటి వీడియోలో మాట్లాడుకుందాం, ఓకేనా?